ఇవాళ అక్టోబర్ ట్వంటీ ఫస్ట్ దేశం మొత్తం మీద కూడా పోలీసు అమరవీరుల యొక్క సంస్కరణ దినోత్సవం ఇది. మరి ఈ సందర్భంగా మన నిజామాబాద్ జిల్లాకు మరి నూతనంగా నియమించినటువంటి మన డీజీపీ గారు నిజామాబాద్ జిల్లాకు రావడం జరిగింది. గత నాలుగు రోజుల కింద చనిపోయినటువంటి సిసిఎఫ్ కానిస్టేబుల్ ఎవరైతే ఉన్నారో ప్రమోద్ కుమార్ గారు, వారిని పరామర్శించడం జరిగింది. ఎందుకంటే ఆయన మరణం చాలా దురదృష్టకరం. మరి వాళ్ళ కుటుంబానికి ఆదుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం కూడా కృతనిశ్చయంతోనే ఉండి మరి మొన్ననే మూడు రోజుల క్రితం ప్రభుత్వంతో మేము మాట్లాడడం జరిగింది. ఇవాళ ముఖ్యమంత్రి గారు ప్రకటించడం కూడా జరిగింది. అంటే పోలీసు అమరుడు ఎవరైతే అయిందో ప్రమోద్ కుమార్ కుటుంబానికి ఒక కోటి రూపాయల ఎక్స్గ్రేషియా ప్రభుత్వం తరఫున ఇస్తూ వాళ్ళ కుటుంబానికి, అదే కాకుండా ఆయనకు మూడు వందల గజాల భూమి ప్లాటు, తర్వాత వాళ్ళ పిల్లలకు ఫ్రీగా చదువు, తర్వాత వాళ్ళ ఇంట్లో ప్రభుత్వ ఉద్యోగం, తర్వాత ఆయనకు రావాల్సినటువంటి బెనిఫిట్స్ ఏదైతుందో భద్రత విధంగా కానీ, తర్వాత ఇంకా సంక్షేమ పథకాలకు సంబంధించి వాళ్ళ వెల్ఫేర్ స్కీమ్స్ అన్నీ కూడా కలిసి ఒకటి పదహారు లక్షల భద్రత కింద, ఎనిమిది లక్షల రూపాయలు వెల్ఫేర్ కింద వాళ్ళకు డబ్బులు ఇప్పిస్తూ ఉంది ప్రభుత్వం. అది కాకుండా మరి వాళ్ళ కుటుంబంలో వాళ్ళకు ఉద్యోగం కూడా ఇస్తాను. తర్వాత నిజంగానే బాధాకరం, ఆయన మరొక దొంగను పట్టుకోవడానికి తన ప్రాణాన్ని అర్పించినటువంటి సంఘటనలు, ఇలాంటి సంఘటనలు చాలా సందర్భాల్లో జరిగినాయి. నిజంగా పోలీసుల యొక్క సేవలు మరవలేని. ఇవాళ పోలీసులు లేనిదే మన సమాజాన్ని, శాంతియుత సమాజాన్ని నిర్మించలేము. మరి వాళ్ళ త్యాగము, వాళ్ళ యొక్క డెడికేషను, వాళ్ళ యొక్క ధైర్యాన్ని ఇవన్నీ కూడా మెచ్చుకుంటూ మరి వాళ్ళ ప్రభుత్వం కూడా అన్ని విధాలుగా వాళ్ళ కుటుంబాలను ఆదుకోవడానికి పోలీసుల పోలీసు డిపార్ట్మెంట్కి సంబంధించిన పిల్లలందరికీ కూడా సపరేట్గా చదువుకోవడానికి ఒక ఇంటిగ్రేటెడ్ పోలీస్ స్కూల్ను స్టార్ట్ చేయడం జరిగింది మంచిర్యాలలో మనకు హైదరాబాద్. దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ పోలీసు సిబ్బందికి సంబంధించిన పిల్లలు, మిగతా వాళ్ళకి జనరల్ పబ్లిక్ కూడా ఇస్తారు. అదేవిధంగా దాంట్లో చదువుకున్న పిల్లలకు పోలీసు వాళ్ళకు కూడా, అంటే వాళ్ళ పిల్లలకు ఇలా మెడికల్ కాలేజీలో కూడా రిజర్వేషన్ కల్పిస్తామని ముఖ్యమంత్రి గారు ప్రకటించడం చాలా సంతోషం. అది వల్ల మన జిల్లా మటుకు మరి నా గతంలో కురట్పల్లి బ్లాస్ట్లో కానీ, తర్వాత పడకల్లో ఎన్కౌంటర్లో కానీ చనిపోయినటువంటి తొమ్మిది మందికి ఇవాళ ఇవాళ ప్రమోద్ కుమారే కాకుండా ఇంకా తొమ్మిది మంది కూడా వాళ్ళ గతంలో ప్లాట్లు ఇచ్చి కొంచెం ఇబ్బంది అయింది కదా నాగారం ఏరియాలో. సో నాకు సిపి గారు నేను మా దగ్గర ఇండల్ ఆయిల్ మనకు టోల్ గేట్ దాటిన తర్వాత మెయిన్ రోడ్కే వాళ్ళకు మనిషికి రెండు వందల గజాలు ప్లాట్లు వాళ్ళకి ఇచ్చారు. వాళ్ళ కుటుంబాలకు కూడా అన్ని విధాలు ఆదుకుంటామని చెప్పడం. అయితే ఈ సందర్భంగా నేను ఒకటే, ఈ తెలంగాణ పోలీసు వల్ల మీకు జాతీయ భద్రతా దానికి సర్వే కింద అంతా కూడా ఏంటంటే నంబర్ వన్ పోలీస్ డిపార్ట్మెంట్గా మొత్తం భారతదేశంలోనే safest police people and friendly police పీపుల్గా వాళ్ళు పేరు తెచ్చుకున్నారు. ఇవాళ మనకు నేరాలు ఏదైతే ఉందో సైబర్ నేరాలే కావచ్చు, డ్రగ్ మాఫియా కావచ్చు, దాని మీద ఒక ఈగిల్ సిస్టమ్, దాని దాని ఒక సిస్టమ్ ఎస్టాబ్లిష్ చేసి సైబర్ కూడా సైబర్ ప్రివెన్షన్ బోర్డు ఒకటి పెట్టేసి ఒక ఈ విధంగా అంటే కొత్త నేరాలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా అరికట్టడానికి లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయడానికి టాప్ ప్రయారిటీ కింద మరి వాళ్ళకి కావాల్సిన అన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా రాష్ట్ర ప్రభుత్వం అందజేస్తాం. ఇది కాకుండా మొన్న చనిపోయిన రియాజ్ను దొంగను ఎవరైతే పట్టుకోవడానికి పోలీసులు నిజంగా చాలా గ్రేట్, అది నలభై ఎనిమిది గంటల్లోనే పట్టుకున్నారు. మరి ఆయన పట్టుకోవడానికి సహాయం చేసినటువంటి సయ్యద్ ఆసిఫ్, ఆయన ముప్పై ఎనిమిది ఏళ్ళు, మా మా కాన్స్టిట్యున్సీ రామ్నగర్, అంటే ఆయన ఇక్కడ సారంగపూర్లో ఉంటాడు, అక్కడ వెల్డింగ్ చేస్తుంటాడు. పోలీసులు ఆయన పారిపోతుంటే ఈయన పట్టుకోమని చెప్పి వీళ్ళు పోలీసులు పిలిపించినప్పుడు పోయి పట్టుకుంటే ఆయనకు చాకుతోని చేతి కట్ చేసి కట్ చేసి టెండెన్స్ కూడా ఈ నరువు కూడా కట్ అయింది. కట్ అయితే వాళ్ళు వెంటనే గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్ళిన తర్వాత ప్రాథమిక చికిత్స అందించిన తర్వాత ఆసిఫ్ను ఇవాళ హైదరాబాద్లో ఆయన మల్లారెడ్డి మెడికల్ ఇన్స్టిట్యూట్లో ట్రీట్మెంట్ తీసుకుంటే సర్జరీ అయింది, ఆయన కోలుకుంటా ఉన్నారు. అయితే ఆయన మనకు ధైర్యంగా దొంగను పట్టుకోవడానికి పోలీసులకు హెల్ప్ చేసింది కాబట్టి మరి వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోవాలని మనం చెప్పినప్పుడు ఇక్కడ డీజీపీ గారు ఉంటే నేను సయ్యద్ ఆసిఫ్ను, ఆయన ఏంటంటే ఆయన వెల్డర్, ఒక మంచి స్కిల్ ఉన్న పర్సన్ కాబట్టి ఆయన ఆయన వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోవడానికి ఆయనకు మరి ఇప్పుడు హోంగార్డ్ కింద స్కిల్ ఆపరేషన్ కొరకు కొన్ని పోస్టులు ఉంటాయి, ఆ ప్రొఫెషన్ కింద వెల్డర్ కింద మరి హోంగార్డ్ కింద జాబ్ ఇవ్వమని చెప్పి నేను అడిగినప్పుడు వెంటనే వాళ్ళ డిపార్ట్మెంట్ వాళ్ళ డీజీపీ గారే యాక్సెప్ట్ చేశారు. ఆయనకు కుటుంబానికి ఆదుకోవడానికి ఆయనకు జాబ్ ఇవ్వడం కాకుండా ఇవాళ ట్రీట్మెంట్ కూడా నాణ్యమైన ట్రీట్మెంట్ ఇప్పిస్తాం. మళ్ళీ వాళ్ళ కుటుంబాన్ని కూడా ఇవాళ పోలీస్ పోలీస్ డిపార్ట్మెంట్ నుండి ఒక యాభై వేలు కూడా వాళ్ళు ఇస్తా ఉన్నారు. వాళ్ళ భార్య కూడా ఇక్కడికి వచ్చి నేను మాట్లాడలేదు. నేను ఒకటే పత్రికాముఖంగా చెప్పాల్సిన వాళ్ళ కుటుంబాన్ని ఆదుకుంటాం. తర్వాత పోలీస్ కుటుంబాలు అన్నీ కూడా మరి తప్పకుండా వాళ్ళకి సెక్యూరిటీ ప్రభుత్వం తరఫున మేము ఉన్నామని ప్రభుత్వం చెప్తా ఉన్నది కాబట్టి ప్రజలు కూడా కోఆపరేటివ్గా ఇవాళ ఫ్రెండ్లీ పోలీస్ కింద మరి నిజామాబాద్ జిల్లాలో ఎగ్జామ్ తీసుకోవడం జరిగింది. మనకు గణేష్ చవితులు కానీ లేకుంటే దుర్గామాత ఏది నిమజ్జనాలు కావచ్చు, ఇవాళ మనకు దీపావళి పండుగ కావచ్చు, ఏది కూడా ఎక్కడ కూడా అన్వాంటెడ్ జరగకుండా లా అండ్ ఆర్డర్ చక్కగా చేస్తూ ఉన్నారు పోలీసు వాళ్ళు. వారిని ప్రత్యేకంగా అభినందిస్తూ మరి అమరులకు మరొకసారి వాళ్ళ కుటుంబాలకు ప్రగాఢమైన సానుభూతిని సింపతి ప్రకటింపజేస్తూ మరి వాళ్ళ కుటుంబాలకు ఇలా ఆదుకోవడానికి ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటా ఉంది. స్పెషల్లీ నా కాన్స్టిట్యున్సీలో ఇలా వాళ్ళకి రెండు వందల గజాలు తొమ్మిది ప్లాట్లు ఇవ్వడం అనేది నాకు సంతోషకరంగా ఉంది. ఈ ఆసిఫ్ కుటుంబాన్ని ఆదుకుంటామని.